నా పదిహేను ఏళ్ళ వయసులో నేను యాక్చువల్లీ అర్జున్ సర్జా గారితో ఒక మూవీ చేయాల్సింది, ఊర్వశి శారద అంటే. ఆల్మోస్ట్ ఓకే అయిపోయాను.
హ్మ్.
చూసినప్పుడు అమ్మాయి ఎంత బాగుంది, బొమ్మలాగుంది అని. సో మనకి వాళ్ళు అనుకున్న విధంగా మనం ఉండకపోవటాన్ని బట్టి ఆ క్యారెక్టర్ నాకు పోయింది. బట్ నేను ఎప్పుడైతే అంతే, నేను ఇండస్ట్రీ నేను eighty seven or eighty eight నా టెన్త్ ఎగ్జామ్ అయిపోయి వచ్చానండి, ఫోర్టీన్ అయిపోయి రాగానే అసలు ఎక్కడ మంత్లో ఒక లోపం ఉండేది కాదు.
పదిహేను ఏళ్ళు అప్పుడే.
అసలు నాకు మేకప్ వేసేస్తే ఒక దాంట్లో రాధ రాధిక, ఒక్కొక్కసారి పాత ఆమె బి సరోజాదేవి గారని, తర్వాత విజయశాంతి అని కొంతమంది, ఆ ఫేస్ లుక్స్ అంతా ఎవరి దగ్గరికి వెళ్ళినా రిజెక్ట్ అయ్యేది కాదు, అమ్మాయి బాగుంది బాగుందని. సో అట్లా నన్ను పిలిపించేవాళ్ళు అనమాట. బట్ ఏదున్నా కూడా వెనకాల అమ్మలేంది మాత్రం అసలు ఎక్కడికి నేను కదిలేదాన్ని కాదు.
హ్మ్.
అట్లా అవకాశాలు పోయినా కూడా నేను ఎప్పుడు బాధపడలా.
పదిహేను మీకు పదిహేను ఏళ్ళు ఉన్నాయి. ఫస్ట్ మూవీకి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేశారు మీ దగ్గర నుంచి.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. కానీ మా అమ్మగారు అసలు అవి మా చెవులకు కూడా తెచ్చేవాళ్ళు కాదు. ఆ అమ్మాయి చిన్నపిల్లలేండి, మళ్ళీ పర పోయిన పోతే పర్వాలేదులేండి, నో వరీ అండి.
హ్మ్. హ్మ్.
సో అట్లా పెద్ద పెద్ద గొప్ప హీరోలతో నేను చేయలేకపోయిన మాట వాస్తవం అండి. ఇది తప్పదు ఇక, ఆడదని ఉన్నప్పుడు రేపు జనరేషన్లు ఇంకెలా మారుతాయి మనం చెప్పలేం. సో
ఆ టైంలో వాళ్ళే అడుగుతారా? అడిగిస్తారా? అసలు ఏం జరుగుతుంది అక్కడ? కాంప్రమైజ్ అవ్వాలి, కమిట్మెంట్లు అనేవి చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. డైరెక్ట్‌గా ఇంటరాక్ట్ అవుతారా వాళ్ళే? మధ్యలో ఉంటారా మీడియేటర్‌లుగా సినిమా వాళ్ళు? ఎలా ఉంటుందసలు?
మాకైతే అసలు నాకైతే I don't know అండి ఇప్పటి వరకు అసలు ఏంటి అనేది నేను పెద్ద వాటి మీద మైండ్ పెట్టను.
హ్మ్.
వస్తే చేస్తా, లేకపోతే దేవునికి వంద నమస్కారాలు పెడతారు, ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది అనుకునే మైండ్లో ఉండేదాన్ని. మాకైతే అప్పుడు మాకు డేట్స్ చూస్తానికి మేనేజర్ ఉండేవాళ్ళు, వాళ్ళు అమ్మనే మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్.
నా వరకు నా చెవుల వరకు ఏది మనకు రాదు, అంతవరకు అసలు వాళ్ళు తయారు. సినిమా పోయింది, ఈ అవకాశం నీకు పోయింది వాణి అనేవాళ్ళు. ఆ తర్వాత ఒక నాకు ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వచ్చినాక నాకు అర్థమైంది ఎందుకు పోతున్నాయి క్యారెక్టర్స్ అని. సో నేనేం పెద్ద దానిని మైండ్ చేసుకోలేదండి. తమిళ్లో ఒక మంచి సినిమా భానుప్రియ గారి సిస్టర్ చేసింది, ఎంగ ఊరు పాటకారన్ అని, సూపర్ డూపర్ హిట్ అయింది. ఆర్డి భాస్కర్ ఇళయరాజా గారి వాళ్ళ బ్రదరు ప్రొడ్యూసర్ అనమాట. రామరాజు గారు అయితే నళిని హస్బెండ్. అసలు కుట్టి బి సరోజాదేవి అని చెప్పిన ఆ గెటప్లో మొత్తం వేస్తే ఆ వండర్ఫుల్గా వచ్చింది. సో భాస్కర్ గారిది అక్కడ కమాండింగ్, ఇళయరాజా గారి వాళ్ళ బ్రదర్ది. అవకాశం మనకు పోయింది.
అర్థమైందా ఎందుకు పోయిందనేది?
హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది.
ఏంటసలు? ఏం రీజన్ అక్కడ?
ఇంక ఇంకే ఇంకేమి ఓపెన్గా చెప్పేది ఎందుకు పోయిందంటే వాళ్ళకి ఇష్టానికి మనం ఉండమని.
లొంగిపోలేదు మీరు. ఒప్పుకోలేదు.
హ్మ్.
సో మంచి సినిమా. తర్వాత మేము ఆ టీ నగర్లో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద పోస్టర్లు చూసి ఈ సినిమా అనుకుంటే బాగుండేది కదా అని బాధ బాగుండేదా, ఓకే మనకి అమ్మ ఉంది, అన్నయ్య ఉన్నాడు, అక్క ఉంది, కావాల్సింది టైం టు టైం వెళ్తుంది, మంచి ఎక్సర్సైజు, డ్యాన్సు అన్నీ. ఇది కాకపోతే ఇంకొకటి వస్తుంది. అంటే అంటే నేను ఇష్టంగా రాలేదు సినిమాల్లోకి.
హ్మ్.
నేను నేను ఒక సావిత్రి అవ్వాలనో, నేను ఒక రాధ అవ్వాలనో, విజయశాంతి అవ్వాలనో నాకు అసలు లేదు, ఆలోచన నాకు లేదు. ఏదో శారదా గారు చూడంగానే ఈ అమ్మాయి బాడీ ఫిజిక్ బాగుంది, ఆర్టిస్ట్ చేయండి అన్నారు, నువ్వు హీరోయిన్ అవుతావంట అన్నారు. అన్నీ వాళ్ళే చేశారు కాబట్టి ఇప్పుడు నా ఇష్టంగా నేను చేస్తే బాధపడేదాన్నేమో. అసలు అవగాహన లేదు నాకు, సినిమాలంటే ఏంటో తెలియదు, ఈ పేరు ప్రఖ్యాతులు అంటే పోనీ ఈ సినిమాలు చేసినాకేమన్నా నేను ఏపీ వెళ్ళటం కానీ, అప్పట్లో ఆంధ్ర వెళ్ళటం కానీ, లేదా పబ్లిక్లోకి వెళ్ళటం కానీ తెలియదు.
హ్మ్.
ఓ ఇంత క్రేజ్, ఇప్పుడంటే సోషల్ మీడియాలో క్రేజ్ అంటే తెలిసింది కాబట్టి ఎగబడుతున్నారు. అప్పుడు మాకేం తెలియదు. ఈ కుటుంబము నలుగురే, బయట ఎప్పుడు నేను పబ్బులకు పోయింది లేదు, ఫంక్షన్లకి బయటికి వెళ్ళింది లేదు.
హ్మ్.
ఏదన్నా హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్కి ఏదన్నా ఉన్నా కూడా అమ్మ అన్నయ్యతో వెళ్ళటము, ఆ ఫంక్షన్ అయిపోయిన ఐదు నిమిషాలకి అందరూ దండం పెట్టడం, కారు ఎక్కడం, రావటం. సో ఇట్లా సిచ్యువేషన్లో ఏమైనా తెలుస్తుంది మనకి?
మీరు అవన్నీ మిస్ అయిపోయాను అని అనుకున్నారా? అంటే ఈ ఇలాంటి ఒక బ్యానరు, లేకుంటే ఇలాంటి హీరో, అలాంటి ఒక గొప్ప దర్శకుడు.
అనుకున్నాను, చేయలేనప్పుడు అనుకున్నాను నేను.
హ్మ్.
చేయలేనప్పుడు యాక్చువల్లీ అక్క మొగుడులో సుహాసిని గారి క్యారెక్టర్ ఏం చేయాల్సింది, అప్పారావు గారు ఫస్ట్ సుహాసిని క్యారెక్టర్ దివ్యవాణి అని చెప్పని అన్నారు. తర్వాత చూస్తే నలుగురు సిస్టర్లో నా క్యారెక్టర్ ఇట్లా. అప్పట్లో ఏం తెలిసేది, స్టోరీ చెప్పేవాళ్ళం, పది సినిమాలు బిజీగా చేసుకునేవాళ్ళం, రాజశేఖర్ గారు పక్కన. తర్వాత కట్ చేస్తే సుహాసిని గారు క్రాంతి కుమార్ గారిది, ఇదేంటండి ఆ అమ్మాయి అంటే, ఆ అమ్మాయి చిన్న ఫేస్గా ఉంది, చిన్న ఏజ్గా ఉంది, మళ్ళీ నెక్స్ట్ సినిమాలో చేస్తారు అని. అడ్వాన్స్ అయిపోయి రేపు షూటింగ్ అన్నాక ఇవాళ తెలిసినప్పుడు ఏమనేవాళ్ళం అప్పట్లో? మీడియా లేవు, ఇంత అల్లరి లేదు, ప్రెస్లో ఏమన్నా ఉందంటే ఫిలిం ఛాంబర్లోకి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడాలి, దోషులుగా వాళ్ళ ముందు ఉండాలి, బ్యాడ్ ప్రాపగండం చేసేవాళ్ళు, ఉండే అవకాశాలు కూడా పోతే ఏమోనని చెప్పని అమ్మ వాళ్ళకి ఒక ఇంటెన్షన్ ఉండేది. సో అట్లా చాలా వరకు. అలానే లేడీస్ స్పెషల్ వాణి విశ్వనాథ్ క్యారెక్టర్ నేను చేయాల్సింది జంధ్యాల గారిది.
హ్మ్.
అక్కడ కొన్ని పెద్ద తలకాయలు నెట్వర్క్లు, ఏం చేస్తాం,
ఇన్‌సైడ్ అదే సినిమాకి సంబంధించిన ఆ ప్రాజెక్ట్ వాళ్ళే.
హండ్రెడ్ పర్సెంట్ నా వరకు అయితే అదేనండి. కానీ నాకున్న అదృష్టం ఏంటంటే నా వరకు ఆ ప్రాబ్లమ్స్ తెచ్చేవాళ్ళు కదా అమ్మ వాళ్ళు. టప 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 బిజీగా ఈ సినిమా ఆ సినిమా చేసుకుని ఆల్రెడీ వచ్చే పేరు వచ్చేసింది పెళ్లి పుస్తకం ద్వారా, ఇంకో కొత్తగా వచ్చేదే ఉంది నాకు.